పింగళి దశరథరాం డేరింగ్ డ్యాషింగ్ జర్నలిస్ట్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింగళి దశరథరాం ఓ ప్రత్యేక జర్నలిస్ట్. ఎన్కౌంటర్ దశరథరాం అనే పేరు పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో జర్నలిజంలో ఓ ప్రత్యేక సంచలనం. ప్రజాస్వామ్య ప్రభుత్వ విధానాల కోసం కుళ్ళు రాజకీయ వ్యవస్థను ఎప్పటికప్పుడు తన కథనాలతో ప్రశ్నిస్తూ సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై నిత్యం అక్షర పోరాటం చేసిన ఎన్కౌంటర్ దశరథరాం మరణానంతరం ఆయన కుటుంబం ఎన్నో కష్టాలు పడ్డది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్కౌంటర్ పత్రికకు ఓ ప్రత్యేక స్థానం ఉండేది. ప్రస్తుతం నలభై ఐదు యాభై ఏండ్ల వయసుపై బడిన వారికి ఈ పత్రిక గురించి ప్రత్యేకంగా చెప్పనాల్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కట్టే మిగిల్చిన కన్నీటి గాథలు. విలువలతో జర్నలిజం చేసి కుటుంబానికి సామాజిక భావనలు అలవర్చి జర్నలిజం కోసం ప్రాణాలు అర్పిస్తే, ఇలాంటి విలువలు కలిగిన జర్నలిస్టులు మరణిస్తే వారి కట్టే మిగిల్చిన కన్నీటి గాథలు ఎలా ఉంటాయో తెలుసుకునేందుకు ఈ కథనం ఓ ఉదాహరణగా ఇక్కడ వినిపిస్తున్నాం. మరణించిన మరుసటి రోజే ఈ సమాజం కోసం నా శరీరంలోని సలసల కాగే ఉడుకు నెత్తురు కలంలో సిరగా మార్చి పుట్టేస్తాం, రక్తాక్షరాలై ప్రజాక్షేత్రంలో అక్షర పోరాటం చేస్తాం అనేంత సంకల్పంతో మా జర్నలిస్టుల జీవితాలు కొవ్వొత్తుల్లా కరిగిపోతున్నాయి.